లైఫ్లో మీరు మీకు ఈ టాలెంట్ ఉంది, ఈ- వేరే వాళ్ళు నవ్వించగలిగేది అని రియలైజ్ అయిన moment or age?
అదే, sincerely I'm telling you Vamsi, swear on my profession, నాకు తెలియదు. నేను నవ్విస్తానన్న విషయం కూడా నాకు తెలియదు. మైన్ is a a typical కాదు, దాన్ని ఏమనాలి, ఒక రేర్ బర్త్ నాది. నా గురించి నేను ఈ ఏజ్లో నేను తెలుసుకుంది. నవ్వు నవ్వించడం కోసం ట్రై చేయటం కానీ ప్రయత్నం చేయటం కానీ, ఓహో నేను బాగా నవ్విస్తానని ఆ రియలైజేషన్ రావడానికి నాకు తెలియదు. బేసిక్గా బేసిక్గా తెలియదు. చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటాం, ఏదో బ్రహ్మానందం ఉంటే బాగుంటుందా నవ్వు వస్తుంది అంటారు వాళ్ళు. ఓహోహో అనుకొని మనం నవ్వుకోవడం, మనం మాట్లాడటం, మాట్లాడితే వాళ్ళు నవ్వటం. ఓ ఆ తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు ఓహో మనం జోక్ చేస్తే వీళ్ళు నవ్వుతారనమాట, అంటే మనం మాట్లాడేదాన్ని ఈ జోక్ ఉందన్నమాట అనే రియలైజేషన్ రావడం. ఆ తర్వాత కామన్, ఆ తర్వాత ఏదో అదే క్యారీ అవుట్ అవుతూ. మా mother was a very good, అంటే దాని ఏమంటారు, చాలా ఫన్ మోటివేషన్ ఉన్న తన మదర్ జీన్స్ వచ్చినాయేమో నాకు అనిపిస్తుంది. ఆవిడ చాలా మాట్లాడేటప్పుడు కానీ ఎవరినన్నా చాలా వెటకారం చేస్తూ మాట్లాడుతుంది. అది ఎక్కడన్నా వచ్చిందేమో. నవ్వు రావటం అంటే ఎవరినో ఎగతాళి చేయటమే నవ్వు రావడం, లేకపోతే రాదు. ఏడ్చేలేరా నీ ఫేస్ నువ్వు అన్నాడు అనుకో, కొంచెం హర్టింగ్గా అవతల వాడుకున్నా వీళ్ళందరూ నవ్వుతారు. బేసిక్గా నవ్వు ఎంత గొప్పదో అంత ఇబ్బందికరమైన విషయం. మాస్టర్ వస్తారు క్లాస్లో పాటలు పాఠం చెప్పడానికి. ఆయన వస్తూ కుర్చీలో కూర్చోడానికి కుర్చీ వెనకాల ఉందని కూర్చోకపోతే గబుక్కున ఎక్కడో కూర్చొని కింద పడ్డాడు అనుకోండి. Students are not suppose to laugh కదా, అందరూ నవ్వుతాం ముందు. ఇమీడియట్ రియాక్షన్ ఏంటంటే నవ్వు, ఇన్స్టెంట్ రియాక్షన్ నవ్వు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే ఆయన ఆయన కింద పడితే మనం నవ్వటం ఏంటి, ఆయనే కాదు ఎవరైనా ఎవడన్నా బాధపడితే మనం నవ్వటం, ఆనందించటం, ఎంటర్టైన్ అవ్వటం. అదే కదా ఇప్పుడు వస్తున్న మీమ్స్ కానీ, లేకపోతే మన గురించి ఎవడో ఏదో సోషల్ మీడియాలో అలా రాశారండి ఇలా రాశారండి, రాసుకునివ్వండి, let them. దాని గురించి మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు, why do take it to heart అనేది నా point. Of course I may be wrong, there is చాలా డిఫరెంట్ పీపుల్ ఉంటే ఉండొచ్చు. అందుకని నవ్వు మనం ఇదిగో మనం ఇది చెయ్యగలం, మనం ఇది చేయలేము అనేదని కాకుండా it's a natural flow.
అది అది నలుగురు రికగ్నైజ్ చేశారన్న తర్వాత అక్కడి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. ఓహో, మనం నవ్విస్తే నవ్వుతున్నారు కాబట్టి విచ్చలవిడితనం కుదరదు. Limits, you that's your responsibility to put a full stop or comma for that.
ఇన్ని ఫిలిమ్స్ చేశారు కదా సార్, ఎప్పుడైనా మీకు డైరెక్షన్ చేయాలి అలాంటి ఇంట్రెస్ట్ ఏమైనా వచ్చిందా సార్ అసలు?
లేదు, ఎందుకంటే that's a different art.
ఓకే.
Direction mixed with twenty four crafts. Artist is only you will he will come and do some, వాడికి తెలిసిన యాక్టింగ్ ఏదో ఉంటే అక్కడ చేసి బాగా చేస్తే ఓకే అని, లేకపోతే నాలుగు తిట్లు తిని వెళ్ళిపోవడం వరకు ఓకే. కానీ డైరెక్షన్ అలా కాదు కదా sir. Direction it's got its own ఒక వాస్ట్ సబ్జెక్ట్. అది అది అనుకుని చేయడం వేరు. ఏ అంటే మనం డైరెక్షన్ చేసేది ఒక డైరెక్టర్ ఉండి మంచి డైరెక్టర్ పెట్టుకుని యాక్షన్ సౌండ్ కట్ అని చెప్పేయడం యాక్టింగ్ డైరెక్షన్ అనుకుంటే అనుకునేవాడు చేయొచ్చేమో.